హాయ్ అండి, మా Cutiee స్కూల్ నుండి వచ్చి డ్రెస్ చేంజ్ చేస్తుండగా తనకి రూమ్లో ఈ పార్సల్ అయితే కనిపించిందనమాట. ఏంటి మమ్మీ ఈ పార్సల్ అని పట్టుకొని హాల్లోకి అయితే వచ్చింది. నేనైతే నాకు తెలియదని చెప్పాను, ఎందుకంటే ఈ పార్సిల్ తనకి సర్ప్రైజ్గా మా చెల్లి పంపించిందనమాట. Cutiee స్కూల్కి వెళ్ళాకే నాకు ఈ పార్సల్ అయితే అందింది, కానీ నేనైతే ఓపెన్ చేయలేదనమాట. Cutiee వచ్చాకే ఓపెన్ చేద్దామని అయితే వెయిట్ చేశాను, ఎందుకంటే తను కూడా సర్ప్రైజ్గా ఫీల్ అవుతుంది కదా చూసి. సో అందుకని తను వచ్చాకే ఓపెన్ చేశామన్నమాట. Cutiee మా చెల్లికి అడిగిందంట ఈ టేబుల్ కావాలి అనేసి. ఇది వచ్చేసి స్టడీ టేబుల్ విత్ చైర్ అనమాట. సో చాలా క్యూట్గా చాలా బాగుందండి. Cutieకి ఎలా తెలిసిందో తెలీదు, నాకు ఇటువంటిదే కావాలి అనేసి అయితే అడిగిందనమాట. సో అందుకనేసి మా చెల్లిది ఆన్లైన్లో అయితే బుక్ చేసిందండి. సో మా పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. అలాగే ఆ రోజంతా చాలా ఇంట్రెస్ట్గా దాని మీద రాసుకుంది కూడాను. సో ఫైనల్గా దీని లుక్ అయితే ఇలాగుందనమాట.